మీరు ఇట్లా, మీరు ఎలా వచ్చారు, మీరు ఎలా వచ్చారు, అడ్డాలండి పర్లేదు పట్టుకుంటారు ఆవిడ. నువ్వు ఇటు ఎలా వచ్చామ్మా, నువ్వు ఇటు ఎలా వచ్చా బాబు? నశించాలి అంతే. వదిలేమ్మా. దా బాబు, మన వాళ్ళు వికలాంగులు కావాలి కొంచెం వెనక్కి అవకాశం మా విలేజ్.
అన్నీ మేమే చేసుకుంటాం పిల్లకి. ఇప్పుడు మొన్న మా పిల్ల పింఛని తీసేస్తున్నామని చెప్పి కార్డు మొన్న వికలాంగ సర్టిఫికెట్లో పంపించారండి.
ఇప్పుడు ఎలా చూసారా బాబు? ఇంకొకసారి మన వాళ్ళు గ్యాప్ ఇవ్వండి అమ్మా.
చూడండి, ఆ పక్క రెండు కాళ్ళు నడవదు, ఇద్దరు మనుషులు ఎత్తుకు తీసుకెళ్ళాలండి.
కొంచెం వెడల్పు ఉండండి అమ్మ. ఇలా దివ్యాంగుల పెన్షన్లు కూటమి హామీలు, దివ్యాంగుల పెన్షన్లు కూటమి హామీలు, దివ్యాంగుల పెన్షన్లు. రైట్, ఇటు పట్టుకో.
PDDRDA, DMH.
అంటే నాళ్ళేడు అంటున్నాడమ్మా అతను. విష్ణు కదా మనడు, విష్ణు వెనకాల చూడడం వీళ్ళ వరకు ఒక్కళ్ళని అతను పంపించండి. మా మోటార్ సైకిల్. నమస్తే అండి. ఒకసారి ఇంకా ఆటోలో పంపించాం మా ఊరి నుంచి, గోపాలపురం నుంచి. రండి. ఒకసారి ఏమన్నా ఒక్క రోజు ఇది కూడా చూడండి ఒకసారి. నమస్తే అండి. ఒకసారి ఇంకా ఆటోలో పంపించాం మా ఊరి నుంచి, గోపాలపురం నుంచి. రండి. ఒకసారి ఏమన్నా ఒక్క రోజు ఇది కూడా చూడండి ఒకసారి.
ఇదండి. తర్వాత రాజమండ్రిలో సర్టిఫికెట్ ఇచ్చారండి.
ఆగమ్మా, కంగారు. ఇదో మనోళ్ళు గంటే శ్రీధర్ వచ్చా కదా, మనం బాగా తీసుకొచ్చారు మనోళ్ళు.
చూపిస్తానండి. ఇది రాజమండ్రి సర్టిఫికెట్ అండి మా పాపది. తర్వాత తొలి పింఛను ఇచ్చాక రెండో పింఛనీకి చెక్కింగ్ చేశారండి గవర్నమెంట్ హాస్పిటల్లో. అప్పుడు సర్టిఫికెట్ ఇచ్చారండి, ఇది మా పిల్ల పింఛనీ పోదని. తర్వాత అమ్మండి ఇంటికి 10 మంది డాక్టర్లు వచ్చాయండి, చెక్కింగ్ చేసి ఓ సర్టిఫికెట్ పంపించారండి, మీ పిల్ల పింఛనీ పోదని.
ఇదిగోనమ్మా.
రెండు కాళ్ళు నడవదండి అసలు, రెండు కాళ్ళు కూడా నడవదండి, అన్నీ మేమే చేసుకుంటాం పిల్లకి.
ఏమ్మా అంటే నాళ్ళేడు అంటున్నాడమ్మా అతను. విష్ణు కదా మనడు, విష్ణు వెనకాల చూడడం వీళ్ళ వరకు ఒక్కళ్ళని అతను పంపించండి. మా మోటార్ సైకిల్
ఇలాంటి పిల్లని మోసుకురావాల్సి వచ్చిందండి ఇవాళ.
ఇప్పుడు ఒకసారి కదా మూడు సార్లు చెక్కింగ్లు చేసి ఈ పాపకి ఇస్తున్నారు.
చెక్కింగ్ అయిపోయిందండి, అయిపోయినాయండి. ఇప్పుడు మళ్ళీ తీసేసారు, మరి తీసేసామని చెప్పి నువ్వు కాగితం పంపించారండి మొన్న.
ఈ పాపకి మళ్ళీ ఇప్పుడు తీసేశారు. సరేనమ్మా, సరేమ్మా, సరే మాట్లాడదాం. ఇది ఒకసారి ఇది కూడా మాట్లాడదాం సరే.
ఇంకోండి అన్నీ వచ్చినాయండి మొత్తం పాప ఏది
అదే ఇవన్నీ జిరాక్స్లు ఏమయ్యి కదా, ఇది ఈవిడ తీసుకున్నారా?
జిరాక్స్లు ఉన్నాయండి. జిరాక్స్లు ఉన్నాయండి. కొన్ని జిరాక్స్లు తీసే బంధు ఉన్నాయి.
వద్దు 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 వద్దు.
మీరు ఇట్లా, మీరు ఎలా వచ్చారు? మీరు ఎలా వచ్చారు? అడ్డాలండి, పర్లేదు, పట్టుకుంటారు ఆవిడ. నువ్వు ఇటు ఎలా వచ్చామ్మా? నువ్వు ఇటు ఎలా వచ్చావు? నశించాలి. వదిలేమ్మా. దా బాబు, మన వాళ్ళు వికలాంగులు కావాలి, కొంచెం వెనక్కి అవకాశం.
ఇలాంటి పిల్లల్ని మోసుకురావాల్సి వచ్చిందండి ఇవాళ.
ఇప్పుడు ఒకసారి కదా, మూడు సార్లు చెక్కింగ్లు చేసి ఈ పాపకి ఇస్తున్నారు.
అయిపోయినాయండి, ఇప్పుడు మళ్ళీ మరి.
ఈ పాపకి మళ్ళీ ఇప్పుడు తీసేశారు.
తీసేసామని చెప్పి నువ్వు కాగితం పంపించారండి మొన్న.
సరేనమ్మా, సరే అమ్మా, సరే, మాట్లాడదాం ఇది ఒకసారి, ఇది కూడా మాట్లాడదాం సరే.
అన్నీ వచ్చినాయండి మొత్తం.
అదే ఇవన్నీ జిరాక్స్లు ఏమయ్యి?
జిరాక్స్లు ఉన్నాయి.
కదా, ఇది ఈవిడ తీసుకున్నారా?
జిరాక్స్లు ఉన్నాయండి. కొన్ని జిరాక్స్లు తీసేవన్నీ ఉన్నాయి.
ఆ? వద్దు.
జెరాక్స్లు వద్దు ఇప్పుడు. ఈ జెరాక్స్ మళ్ళీ.